ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్షుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మేము అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి మీనరాశి వారు. మీనరాశి వారికి ఆర్థికంగా కాస్త బాగానే లభిస్తుంది. గౌరవం అనేటువంటి తగ్గడం, ఇంతకుముందు పట్టింపులకు వెళ్ళినటువంటి మీరు బంధాలను వదిలేసుకోవడం, సరే మళ్ళా కలుసుకుందాంలే అంటే వద్దు వదిలేసాం కదా ఇంకా దాన్ని అలాగే ఉంచేయండి, దాన్ని ఏం కదపకండి, నాకు ఎవరితోటి కూడా మాట్లాడాలనేటువంటి ఇంట్రెస్ట్ లేదు అనేటువంటి ఒక మూర్ఖత్వమైనటువంటి మనస్తత్వానికి ఏర్పడిపోతూ ఉంటారు మీనరాశి వారు. ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా మీరైతే ఉన్నారో అదే స్ట్రాంగ్నెస్ మీకు రానున్న తరంలో పేరు తెచ్చిపెడుతుంది. ఇది మూర్ఖత్వాన్ని కొంతమంది అన్నా ఆ రోజు నువ్వు చేసిన నిర్ణయం చాలా ఖచ్చితమైన నిర్ణయం అయ్యా అని మిమ్మల్ని మళ్ళా పొగిడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి పది మంది గురించి కాకుండా మీ గురించి మీరు ఆలోచించుకుని ఏ నిర్ణయమైనా ముఖమాటం లేకుండా చెప్పడం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో అద్భుతమైనటువంటి వ్యవస్థగా చెప్పచ్చు. ధనం అనేటువంటిది ఎక్కువ శాతం ఖర్చు అయిపోవడం, వచ్చేటువంటి సోర్సెస్ లేకపోయినా ఆ సమయానికి ధనం మీకు లభించడం, అప్పు కానీ ఏదన్నా కానీ మీకైతే ధనం ఆ అవసరార్థం వస్తుంది, దాన్ని ఎక్కువగా ఖర్చు పెడతారు. విందు వినోదాల్లో పాల్గొవాలనే ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ప్రతి చోట కూడా మీ ప్రజెన్స్ ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన అధికమవుతూ ఉంటుంది. ఎక్కడా కూడా మీరు ఏ విషయాల్లో కూడా తగ్గకూడదు అనేటువంటి ఒక మొండి వైఖరి పెరుగుతూ ఉంటుంది. ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి విదేశాలకు వెళ్దాం అనేటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి ఆలోచన కాస్త తక్కువగా ఉంటుంది. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ పడుతున్నారో వారికి ఈ నెల కూడా అంత ఆశించినటువంటి ఫలితం లభించకపోవడం వల్ల కాస్త ఇబ్బందిదాయకంగానే నడుస్తూ ఉంటుంది. విద్యార్థులకి మంచి అవకాశం అని చెప్పచ్చు. రాజకీయ, సినీ, సాంస్కృతిక, సాంఘిక కార్యక్రమంలో ఉన్నటువంటి వారికి మిశ్రమైన ఫలితాలు ఏర్పడి అవకాశం దగ్గర వరకు వచ్చి ఆగిపోతుంది. అది వచ్చేటువంటి శ్రావణ మాసంలో ఆ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిరుత్సాహపడకుండా ఉండడం ఈ రాశి వారికి చాలా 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 ఉత్తమమైన విషయం. అయితే ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి ఇంతకు ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి సమస్య ఏదైతే ఉందో దాని నుంచి ప్రారంభమయ్యి వేరే వేరే కాంప్లికేషన్స్ రావడం అనేది ఏర్పడుతుంది. ఇంతకు ముందు మీరు ఉపయోగించేటువంటి ట్యాబ్లెట్లు కానీ, లేకపోతే ఫలానా వ్యాధికి వేసు నాలో ఉంది అని చెప్పి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, దానికి సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటివి అధికమయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. శరీరంలో కొన్ని మార్పులు అనేటువంటివి ఖచ్చితంగా సంభవిస్తూ ఉంటాయి మీనరాశి వారికి. అంతేకాకుండా అనూహ్యంగా అనుకోకుండా మనది కాకుండానే మీరు డబ్బులు వెచ్చించడం ఆటల్లో, అంటే జూదమని కానీ, లేకపోతే రేసింగ్లని కానీ, లేదా బెట్టింగ్ యాప్ల్లోనూ కానీ మీరు ఎక్కువగా దానికి లోబడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.
ఇక మీ యొక్క ప్రమోషన్ల విషయం దగ్గరికి వస్తే అంతగా ఆశించేటువంటి ఫలితాలు లభించట్లేదు. పైగా మీరు అనుకున్న స్థాయి కంటే వేరే చోటకి వెళ్ళు అని చెప్పి మిమ్మల్ని ప్రెజర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళడం కంటే ఇక్కడే అదే జీతానికి ఉండడం మంచిది అనేటువంటి ఆలోచనకి మీరు వస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఉన్నతమైనటువంటి స్థితిగతులు మారడానికి ప్రతినిత్యము కూడా రుద్రాయ నమః అని కానీ రుద్రభైరవుడిని కానీ పూజించడం చాలా మంచి ఫలితాలను ఏర్పడుతూ ఉంటాయి. ఇక విద్యార్థుల దగ్గరికి మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది. మీరు ఏ స్థితిలో అయితే మీ పిల్లాడు చదవాలనుకుంటున్నారో ఆ స్థితిలో మీ పిల్లవాడు ఖచ్చితంగా చదువుతాడు. విద్యార్థులు కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి, ఆహా మా అబ్బాయి ఎలా కూడా చదువుతాడా, ఏ విషయాల్లో కూడా సరిగ్గా లేదంటే మా వాడు ఈ మధ్య కొంచెం కాన్సన్ట్రేషన్ పెంచుతున్నాడు అనేటువంటి నానుడి మీ నోటంట మీరే చెప్పడం జరుగుతుంది. మీనరాశి వారికి మంచి ఫలితాలు అనేటువంటివి కేవలం పరమశివుడు ఆరాధన వల్ల మాత్రమే మీకు లభించడం అనేది జరుగుతుంది. అయితే కోపంలో మీరు ఒక మాట అన్నా కూడా ఎదుటి వ్యక్తి ఆ మాటని పాజిటివ్గా తీసుకోవడం అనేటువంటిది చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలను ఏర్పరుస్తూ ఉంటుంది. ఇక మీనరాశి వారికి ఈ నెలంతా కూడా అంత ఆశాజనకంగా లేదు, కానీ కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్నా చుట్ట చివరికి మీరు అనుకున్నటువంటి పనులు అయితే ఖచ్చితంగా ఈ నెలలో పూర్తి చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వ్యాపారంలో పెట్టుబడి పెడదాం అనుకుంటే కనుక వ్యాపారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుబడి పెట్టకండి. ఈ నెల వ్యాపారస్తులకి అంతగా లాభించడం లేదు. ఇక మీరు కనుక స్లీపింగ్ పార్ట్నర్లో ఉందాము అనుకుంటే కనుక ఆ నిర్ణయాన్ని కూడా ఉపసంహరించుకోవడం చాలా మంచిది.